శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల వారి తల్లిదండ్రులకు ఏ పెరుమాళ్ళ అనుగ్రహం వలన రామానుజుల వారు జన్మించారు? వరదరాజస్వామిపై కాంచీపూర్ణునికి ఉన్న వల్లమాలిన ప్రేమ ఆయనను పూందమల్లి నుండి కంచికి చేర్చింది. కాంచీపూర్ణుడు వీరరాఘవ శెట్టియార్ కమలాంబ దంపతుల నాల్గవ కుమారుడు. వంశపారంపర్యంగా వస్తున్న వాణిజ్య వృత్తిలో మిగిలిన కుమారులలాగే తిరుక్కచ్చినంబిని కూడా ప్రవీణుడిని చేయాలని తండ్రి భావించాడు. తగిన శిక్షణను, వ్యాపార మెలకువలను కూడా వీరరాఘవ శెట్టియార్ కుమారుడికి నేర్పాడు. అయితే పరంపరాగతంగా కుటుంబంలో వస్తున్న వైష్ణవ సాంప్రదాయం వ్యాపార సంప్రదాయం కన్నా తిరుక్కచ్చినంబిపై ఎక్కువ ప్రభావం చూపింది. పర్యవసానంగా అతడు ధన సంపాదనపై విముఖత ప్రదర్శించాడు. వడ్డీ లెక్కలపై కన్నా నారాయణుని నామంపైనే తిరుక్కచ్చినంబికి మక్కువ ఎక్కువైంది. వ్యాపారం కోసం తండ్రి ఇచ్చిన డబ్బును వైష్ణవ క్షేత్రాల దర్శనానికి అతడు ఖర్చు పెట్టేవాడు. నేనిచ్చిన డబ్బు ఏం చేశావు అని ఓసారి తండ్రి నిలేస్తే తిరుక్కచ్చినంబి వేలు పైకి చూపి వైకుంఠంలో దాచాను అని సమాధానం చెప్పాడు. లోకం తీరుకు భిన్నంగా ఉన్న కొడుకు ప్రవర్తన తండ్రికి తీవ్ర కోపాన్ని తెచ్చింది. అప్రయోజకుడని సోదరులు తిట్టారు. డబ్బు, పదవి, కీర్తి సంపాదించాల్సిన వయస్సులో బైరాగిలా దేవాలయాలు పట్టుకు తిరుగుతున్నాడని బంధువులు మందలించారు. తండ్రి నిప్పులు చెరిగినా, తల్లి నిష్ఠూరాలు ఆడినా, శ్రేయోభిలాషులందరూ చివాట్లు పెట్టినా కాంచీపూర్ణుడు తన బుద్ధి మార్చుకోలేదు. తీర్థయాత్రల పేర దేశాలు పట్టుకు తిరిగేవాడికి ఆస్తులెందుకు? నీ వాటాను కూడా మాకు అప్పగించు అని అన్నలు తిరుక్కచ్చినంబిని దబాయించారు. వారి కోరికను తిరస్కరించి అన్నల నుండి తన వాటా ఆస్తిని తీసుకుని కంచి వరదరాజస్వామి కోసం పూందమల్లిలో నందనవనాన్ని నిర్మించాడు. తొండరడిప్పొడి ఆళ్వారు, పెరియాళ్వారులాగా తాను కూడా చక్కని పూల తోటను పెంచి వరదరాజస్వామికి పుష్పకైంకర్యం చేయసాగాడు. దేహబంధువులతో సంబంధాన్ని వీడి భగవద్బంధుత్వాన్ని పెంచుకున్నాడాయన. పూందవల్లి నుండి పూలమాలలను తీసుకుని చీకట్లో బయలుదేరి కంచికి చేరి పెరుమాళ్లకు సమర్పించేవాడతడు.
వచ్చే పోయే దారిలో శ్రీపెరుంబుదూరులోని కేశవ సోమయాజి ఇంటి వద్ద కాసేపు సేద తీరి వెళ్ళేవాడు కాంచీపూర్ణుడు. తనకన్నా ఎనిమిది ఏళ్లు పెద్దవాడైన తిరుక్కచ్చినంబి యొక్క భక్తి శ్రద్ధలు బాలుడైన రామానుజుల మనస్సుపై గొప్ప ప్రభావం చూపాయి. ఆకలి దప్పులను లెక్కించకుండా, సంపద సౌఖ్యాలు పట్టించుకోకుండా వరదరాజస్వామి సేవలో తిరుక్కచ్చినంబి చూపుతున్న నిష్ఠ, ప్రేమ రామానుజాచార్యులకు ఆశ్చర్యం కలిగించింది. కాలక్రమంలో కంచి వరదరాజస్వామి యొక్క ఎడబాటును భరించలేక తిరుక్కచ్చినంబి తన నివాసాన్ని పూర్తిగా కంచికే మార్చుకున్నాడు. అతి నిరాడంబరంగా ఊరి చివర ఓ పూరి గుడిసెలో తిరుక్కచ్చినంబి జీవించసాగాడు. జనం గుర్తింపుతో సంబంధం లేకుండా ఎంతో వినయంతో ప్రతిదినము రాత్రి పెరుమాళ్లకు జరిగే శయనోత్సవంలో అర్చకులు చేసే ఉపచారాలు నిద్రకు ఉపక్రమించే వరదరాజస్వామికి వింజామర సేవ చేస్తూ తరించే తిరుక్కచ్చినంబి అంటే వరదరాజస్వామికి ఎంతో ప్రీతి. అర్చామూర్తిగా తాను పాటించే మౌన నియమాన్ని వీడి మహాభక్తుడైన తిరుక్కచ్చినంబితో వరదరాజస్వామి సంభాషణ సల్లాపం చేసేవాడు. ఆలయ అర్చకులు, నిర్వాహకులు, ప్రజలు కాంచీపూర్ణుని సాధు సౌజన్యాల కారణంగా ఆయనపై ఎనలేని గౌరవం చూపేవారు. యాదవ ప్రకాశకుని సేవను వీడిన అనంతరం తిరుక్కచ్చినంబిపై గురుభావంతో ఆయన సూచనపై రామానుజులు వరదరాజస్వామికి అభిషేక జలాలను నూతి నుండి తీసుకుని వచ్చే సేవా కార్యక్రమం చేపట్టారు. నిజానికి రామానుజులకు కుటుంబ పోషణ పెద్ద బాధ్యత. ఆయన గృహస్థుడు. ఆయన లాంటి విద్వాంసుడికి సిరి సంపదలను, గౌరవ మర్యాదలను సంపాదించటం పెద్ద లెక్క కాదు. తన పాండిత్యంతో సంపన్నులను ప్రసన్నుల్ని చేసుకుని అగ్రహారాలను సంపాదించి ఆడంబరంగా ఉండవలసిన వాడు నీళ్ల బిందెల్ని మోస్తూ నిత్య దారిద్ర్యాన్ని వరిస్తున్నాడని భార్య తంజమాంబకు బాధ కలిగింది. తిరుక్కచ్చినంబి సాహచర్యంలో రామానుజులకు వరదరాజస్వామిపై భక్తి పెరిగే కొద్దీ తంజమాంబకు అసంతృప్తి అంతంతా పెరగసాగింది. పై ప్రశ్నకు సమాధానం: తిరువల్లిక్కేణిలోని పార్థసారథి స్వామివారి అనుగ్రహం వలన భగవద్ రామానుజులు వారి తల్లిదండ్రులకు జన్మించారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.